నీట మునుగుతూనే ఉన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున సింగపూర్ కి వెళ్తున్నారు పంతులమ్మ గుండేపల్లి ప్రభావతి. సఖినేటిపల్లి మండలం జీఎంసీ బాలయోగి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న ఆమెకి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు ఇచ్చింది. ఈమెను సింగపూర్లోని విద్యా వ్యవస్థను అధ్యయనం చేసే బృందంలో సభ్యురాలుగా నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ, తనకు అవార్డు ఇచ్చి సింగపూర్ వెళ్లే బృందంలో సభ్యురాలుగా అవకాశం ఇచ్చినందున సీఎం చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్ కు రుణపడి ఉంటానని ఆమె తెలియజేశారు. సింగపూర్లో విద్యా వ్యవస్థను అధ్యయనం చేసి ఉన్నత అంశాలను విద్యాశాఖకి అందిస్తానని ఆమె తెలియజేశారు.
వాళ్ళు నిజంగానే సహజంగా వాళ్ళు శత్రువుల మిత్రుల? సిక్స్త్ క్లాస్ వాళ్ళు, సెవెంత్ వాళ్ళు కూడా ఎత్తేసేయండి. ఎంతమంది రాయగలరు? ఓకే, మీరు బాగా రాస్తారు కదా. అయితే ఈరోజు తప్పకుండా మనకి సంభాషణ అయితే వస్తుంది పరీక్షలో. అమ్మా అందరూ మాట్లాడొచ్చు. అసలు బద్ధ శత్రువుల వాళ్ళు నిజంగానే సహజంగా వాళ్ళు శత్రువుల మిత్రుల కదా? పిల్లి ఏం చేస్తుంది? ఎలుక కనిపిస్తే చంపేస్తుంది. కానీ ఈ సమయం కావాలా పిల్లికి ఎలుక సహాయం కావాలా? నమస్కారం, నా పేరు గుండేపల్లి ప్రభావతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయోగి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నాకు ఈ సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించింది. దానిలో భాగంగా సింగపూర్లోని విద్యా వ్యవస్థను పరిశీలించుటకు గాను మా బృందాన్ని సింగపూర్ పంపిస్తూ ఉన్నారు. అందుని బట్టి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక నా పాఠశాలలో నేను చేస్తున్న కొన్ని పనులను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా మా పాఠశాలలో 2023లో హెచ్ఎం గారి పోస్టు పోయింది. దానికి కారణం విద్యార్థుల యొక్క సంఖ్య తగ్గడం. దానికోసం మేము చేసిన కృషి ఏంటంటే, ఎవరైతే కొత్తగా మా పాఠశాలలో జాయిన్ అవుతారో వాళ్ళకి మేము సైకిల్ ఇవ్వడం అనేది నియమం.